హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. పుదీనా పచ్చడి అండి. నా ప్రాసెస్లో నేను పుదీనా పచ్చడి ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేను దానికోసం అయితే ఒక పుదీనా కట్ట అయితే తీసుకున్నానండి. తీసుకొని కాడలతో సహా కట్ చేసి పెట్టేశాను. కట్ చేసి సాల్ట్ వాటర్ కానీ నేనైతే సాల్ట్ వాటర్లో వాష్ చేశానండి. మీరైతే సాల్ట్ వాటర్ కానీ బేకింగ్ సోడా కానీ తీసుకొని వాటర్లో బాగా వాష్ చేయాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని కాసేపు అయితే అలా ఆరబెట్టాలండి. 5 మినిట్స్ అలా ఆరబెట్టుకొని ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ఆరబెట్టుకున్నటువంటి పుదీనానైతే ఆయిల్లో కాస్త ఫ్రై అయ్యే వరకు కూడా మనం వేపుడు చేయాలి. అలాగ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా ఆయిల్లోనైతే ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అలా ఫ్రై చేసిన తర్వాత కాడలతో సహా తీసుకోవాలండి. మనము ఓన్లీ ఆకులే కాకుండా కాడలు కూడా తీసుకున్నట్లయితే మనకు బాగుంటుంది హెల్త్కి. నెక్స్ట్ నేను అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కదా, సో మనం నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి pudina మొత్తము మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. నేను అదే కడాయిలో మళ్ళీ నేను టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగిందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలో నేను పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకొని కాస్త అలా ఫ్రై అయిన నూనెలో వేపుడు చేసుకోవాలి. అలా వేపుడు చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత టమాటా కోసం నేనైతే రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. చిన్నపాటి సైజు 2 టమాటాలు తీసుకొని కట్ చేసేసాను. కట్ చేసుకొని అలానైతే కలుపుకోవాలి బాగా. అవి కూడా టమాటా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే టమాటా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసాను. అలా ఆయిల్లోనైతే మనం అలా కాసేపు అయితే అలా రోస్ట్ చేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా రోస్ట్ చేసుకొని ఇవి కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలానైతే మిక్సీ జార్లో వేసేసి అయితే బాగా ఫ్రై అయితే ఆయిల్లోనైతే వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్సీ జార్లోకి అయితే మనం తీసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే వీటిని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో అలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మనం వీటిలోకి అయితే జీలకర్ర, పల్లీలు కూడా వేసుకోవాలండి. పల్లీలు వేస్తే ఏంటంటే పుదీనా పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. సో పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది. పల్లీలు కానీ నువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. సో నేనైతే పల్లీలు అయితే ఆయిల్లో ఫ్రై చేశానండి. ఆయిల్లో ఫ్రై చేసిన పల్లీలు అయితే వేయడం జరుగుతుంది. సో ఆయిల్లో ఫ్రై చేసిన పల్లీలు అయితే వేసేసాను. నెక్స్ట్ నేనైతే జీలకర్ర వేసానండి. ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నారు. వేసుకొని మనం మిక్స్ అయితే చేసుకోవాలండి, పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత మనకు పుదీనా పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనము వేరొక కడాయి తీసుకొని పోపు అయితే చేసుకోవాలండి. పోపు చేసుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తుందిగా, నేనైతే వేరొక కడాయి అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆయిల్ అయితే పోసేసాను. అలా ఆయిల్ పోసుకొని పోపు గింజలు కూడా వేసేయాలి. అలా పోపు గింజలు వేసిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపు గింజలు అయితే వేసేయాలి. పోపు గింజలు వేడెక్కాక నేనైతే 2-3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. తీసుకుని హాఫ్ కట్ చేసాను, సగానికి కట్ చేసి అయితే ఫ్రై చేశాను. అలా కాస్త పసుపు అయితే వేసుకోవాలి. అలా కాస్త పసుపు వేసుకొని కాస్త ఫ్రై అవ్వని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసాను. అలా కాస్త ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే ఇలా కలుపుకోవాలి. ఇందులో మనము వెల్లుల్లి కానీ చింతపండు కానీ వేసేయచ్చండి. సో నేనైతే అవి రెండు స్కిప్ చేసేసాను. నేను చింతపండుకు బదులు నిమ్మరసం పిండుదామనేసి నేనైతే వాటిని స్కిప్ చేశానండి. సో నేను లాస్ట్గా వీటికి ఆ పోపు అయిన తర్వాత వీటిలోకి అయితే ఒక నిమ్మకాయ రసం అయితే పిండానండి. ఒక నిమ్మకాయనైతే పిండాను. రసం బాగున్న నిమ్మకాయనైతే పిండాలి. అలా పిండుకొని ఒకసారి అయితే కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పుదీనా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఒక చిన్నపాటి ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.